Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు అండుకొర్రలతో కిచిడి చూపిస్తానండి. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ముందుగానే ఇలా కూరగాయలు కట్ చేసి పెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు ఒక మీడియం సైజ్ తీసుకుని కట్ చేశాను. పచ్చిమిరపకాయలను ఒక 4 తీసుకుని కట్ చేశాను. క్యారెట్ ఒకటి తీసుకున్నాను. ఆలు మీడియం సైజ్ది, టొమాటో మీడియం సైజు, అట్లా దోసకాయ కాయలు హాఫ్ కట్ చేసి పెట్టేశానండి ముక్కలుగా చేసి. జీడిపప్పు అండి, ఎండుమిర్చి, కరివేపాకు. ఈ స్పూన్తో 3.5 స్పూన్ వేసానండి నేను పెసరపప్పు. ఇవి నానాల్సిన పని ఏం లేదు, అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. కడిగి పెట్టేశాను. అండుకొర్రలు మాత్రం నైట్ నానబెట్టాలండి కంపల్సరీగా. ఇవి ఒక అరగిద్ద వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కచ్చపచ్చగా దంచి పెట్టానండి, చిన్న అల్లం ముక్క తీసుకుని. స్టవ్ వెలిగించి కుక్కర్ బౌల్ పెట్టాను. 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ వేయాలండి, కట్ చేసినవి. ఆ తర్వాత పోపు గింజలు వేస్తున్నానండి. మినపప్పు, పచ్చిపప్పు, మినపగుండ్లు కొంచెం, ఆవాలు, జీలకర్ర అండి. అన్నీ సగం సగం స్పూన్ వేసానండి. ఇవి వచ్చేసి ఎండుమిర్చి 3 తీసుకున్నాను. కరివేపాకు అండి ఒక రెమ్మ, ఉప్పు వేస్తున్నానండి, కల్లుప్పు అది ఒక 3/4 స్పూను. కాజు వేస్తున్నాను. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి కూరగాయలు, అవి 1 by 1 మొత్తం వేసేయాలండి. ఇది 4 మెంబర్స్కి సరిపడా క్వాంటిటీ అండి మీకు చూపిస్తున్నది అయితే. ఇది చెక్క, లవంగ, ధనియాల పౌడర్ అండి. ఇది హాఫ్ స్పూన్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి పెట్టుకున్నాం కదండి, అది వేసాను. వేసి కలబెట్టాలండి, అవన్నీ బాగా పట్టాలి ముక్కలకి. ఇప్పుడు సాంబార్ వేస్తున్నాను. ఇదైతే ఆప్షనల్ అండి, పూర్తిగా ఇంట్లో ఉందని వేసాను. ఇది పసుపు కొంచెం, కారం ఒక హాఫ్ స్పూను. ఇప్పుడు కడిగి పెట్టుకున్నాం కానీ పెసరపప్పు, అది వాటర్తో సహా వేసేయాలి. అట్లానే అండుకూరలు కూడా వాటర్తో సహా వేస్తున్నానండి.
అండుకొర్రల వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. దీనిలో విటమిన్ B3 ఉంటుంది. షుగర్ పేషెంట్స్కి బాగా యూజ్ అవుతుందండి, డైజెషన్ ప్రాబ్లమ్స్కి కూడాను. ఇది కొబ్బరి, అల్లం వెల్లుల్లి, చెక్క, లవంగ, ధనియాలు పేస్ట్ అండి అది. ఇది మా అత్తగారింట్లో స్పెషల్. ఈ షార్ట్ వీడియో చేస్తాను ఎలా వేయాలనేది. కొంచెంసేపు అట్లా మగ్గనివ్వాలండి, 2 మినిట్స్ అట్లా. ఇప్పుడు తగినంత వాటర్ పోసేస్తున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేస్తున్నానండి. ఇవి 7 విజిల్స్ పడతాయండి ఉడకడానికి. ఇది గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ చాలా కంట్రోల్ చేస్తుందండి అండుకొర్రలు తీసుకోవడం వల్ల. ఉడికిందండి. స్టవ్ ఆఫ్ చేశాను. చూడండి దగ్గరగా ఉంది కదా, కొంచెం వాటర్ పోస్తున్నాను. కొత్తిమీర తరిగి పెట్టుకున్నానండి, అది వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక 2 మినిట్స్ మగ్గనిద్దామండి. వాటర్ వేసాం కదా, ఇప్పుడు సరిపోవని చెప్పేసి కొంచెం వాటర్ వేసాను, ఒక అరగిద్ద సుమారుగా. ఇంకా అట్లా 2 మినిట్స్ మగ్గనిస్తే సరిపోతుందండి. అంతేనండి, అండుకొర్రలతో కిచిడి తయారైందండి. చాలా టేస్టీగా. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.